జీవితంలో ఏదైనా పెద్దగా సాధించాలని అనుకుంటే చిన్నపాటి రిస్క్ చేయక తప్పదు. ధైర్యంగా ముందడుగు వేసినప్పుడే అనుకున్నది సాధించగలం. అదే చేసి చూపిస్తోంది రాజస్థాన్కు చెందిన పూర్వ జిందాల్. ఎంబీఏ చదువుకున్న పూర్వ తన చదువుకు తగ్గట్లుగా ఉద్యోగం చేయకుండా వ్యవసాయం వైపు ఆసక్తి చూపింది. కృషి పట్టుదలతో బీడు భూమిని పంట పొలంగా మార్చి సేంద్రియ కూరగాయలను పండిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని అందుకుంటోంది. తనతో పాటు నలుగురికి ఉపాధిని కల్పిస్తూ తోటి యువతకు ఆదర్శంగా నిలుస్తోంది. స్ఫూర్తిగా నిలుస్తున్న యువ సాగుదారు పూర్వ జిందాల్పై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
రాజస్థాన్కు చెందిన పూర్వా జిందాల్ ఫ్యాషన్ డిజైనింగ్లో ఎంబీఏ చేసింది. కుటుంబ నేపథ్యం టెక్స్టైల్ బిజినెస్ కావడంతో చదువు పూర్తి కాగానే తాను కుటుంబ వ్యాపార కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటూ వచ్చింది. అయితే కొన్నాళ్ల తర్వాత పూర్వకు కొత్తగా ఏదైనా చేయాలన్న ఆలోచన వచ్చింది. ఇదే సమయంలో ఇంటి పెరట్లో కూరగాయ మొక్కల్ని పెంచడం మొదలుపెట్టింది. ఆ కూరగాయలతో వండిన ఆహార పదార్థాలు రుచిగా ఉండటం గమనించింది. కరోనా సమయంలో రోగ నిరోధక శక్తి పెంచుకోవడం అవసరమని వైద్యులు చెప్పడంతో సేంద్రియ పంటలను ఆహారంగా చేర్చుకున్నప్పుడే మంచి ఇమ్యూనిటీ లభిస్తోందని తెలుసుకుంది. దీంతో తాను చేస్తున్న ఫ్యాషన్ డిజైనింగ్ ఫీల్డ్ను వదిలేసి సేంద్రియ పంటలు పండించాలని నిర్ణయించుకుంది పూర్వ. పంటలు పండించాలని అనుకుంది కానీ పెద్దగా అవగాహన లేదు. కుటుంబంలోనూ ఎవరికీ వ్యవసాయం గురించి తెలియదు. అయినా ఏమాత్రం నిరుత్సాహపడకుండా సామాజిక మాధ్యమాల ద్వారా సేంద్రియ పంటల సాగు తీరుతెన్నుల గురించి తెలుసుకుంది. అనుభవజ్ఞులైన రైతులు, వ్యవసాయ రంగ నిపుణులను సంప్రదించి సాగు సమాచారం సేకరించింది. పంటలు పండించే విధానాలపై అవగాహన పెంచుకుంది. దీంతో రాష్ట్రంలోని ఔజీరా గ్రామంలో కొంత భూమిని కౌలుకు తీసుకుంది. రాళ్లు రప్పలతో నిండిన బంజరు భూమి కావడంతో సాంప్రదాయ పద్ధతులతో నేలను సాగుకు అనుగుణంగా మార్చుకుంది. ఆవు పేడ, సేంద్రియ కంపోస్టులను ఉపయోగించి నేలను సాగుకు సిద్ధం చేసుకుంది. బఠానీ, క్యాబేజీ, కాలీఫ్లవర్, టొమాటో, బంగాళదుంప, శనగ, చెర్రీ, ఆకుకూరలు ఇలా వివిధ రకాల పంటలను పండిస్తోంది పూర్వ. సేంద్రియ ఎరువులు కావడంతో పంటలన్నీ చీడపీడలు లేకుండా ఏపుగా పెరుగుతున్నాయి. పండిన పంటను దళారుల ప్రమేయం లేకుండా స్వయంగా మార్కెట్ చేసుకుంటుంది. ప్రతిరోజు ఆరు నుంచి ఏడు వేల రూపాయల వరకు ఆదాయాన్ని పొందుతుంది పూర్వ. తనతో పాటు తోటి వారికి ఉపాధి కల్పిస్తోంది. మార్కెట్లో సేంద్రియ ఆహారానికి మంచి గిరాకీ ఉంది. సాధారణంగా పండిన వాటికంటే ఇవి ఎక్కువ ధరకు అమ్ముడుపోతాయని తెలుసుకున్న పూర్వ ప్రత్యేకంగా సాకి ఆర్గానిక్ పేరిట ఆన్లైన్లోనూ ఆర్డర్లను స్వీకరించి నేరుగా కస్టమర్ల ఇంటికే కూరగాయలను డెలివరీ చేస్తోంది. పూర్వ పండిస్తున్న పంటల గురించి తెలిసిన వారంతా నేరుగా ఆమె పొలం వద్దకే వచ్చి కూరగాయలను కొనుగోలు చేస్తున్నారు. దీనితో పాటే ఆగ్రో టూరిజం పైన అవగాహన కల్పిస్తోంది ఈ యువ మహిళా రైతు. గ్రామాలకు దూరంగా నగరాల్లో నివసించే వారికి నెలలో రెండు రోజులు తన పొలానికి ఆహ్వానించి సేంద్రియ వ్యవసాయం ద్వారా కలిగే ప్రయోజనాల గురించి అవగాహన కల్పిస్తోంది. అంతేకాదండోయ్, ఇలా వచ్చిన వారికి సేంద్రియ ఆహార పదార్థాలతో రుచికరమైన వంటలు చేయించి వడ్డిస్తోంది. సేద్యంలో సరికొత్త ప్రయోగాలు చేస్తూ పూర్వ తోటి వారికి స్ఫూర్తిగా నిలుస్తోంది. ఇదే బాటలో తోటి యువత పయనిస్తుందని ఆశిద్దాం.